ఈరోజైతే మేము పీతల కూర వండాను ఫ్రెండ్స్. ఈ పీతల కూర చాలా యమ్మీగా ఉంది. ఇప్పుడు పీతల కూర కర్రీ అయితే వేసుకుని తింటున్నాము. చాలా యమ్మీ యమ్మీగా ఉంది. పెద్ద పీతలు కాదు, చిన్నవి కాదు, అలా మీడియం సైజ్ అన్నమాట. చాలా బాగుందన్నమాట. మీకు కనుక ఈ పీతల కూర వీడియో కనుక కావలిస్తే కనుక నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, తొందరలోనే అప్లోడ్ చేస్తాను. నా వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి, షార్ట్స్ అయితే రెగ్యులర్గా వస్తాయి ఫ్రెండ్స్. ఫుల్ వీడియోస్ అయితే తక్కువగా పెడుతున్నాను. ఇక నుంచి అయితే ఫుల్ వీడియోస్ అండ్ వ్లాగ్స్ కూడా పెడతాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, please subscribe my channel friends. ఫుల్గా తీద్దామనేటప్పటికి షార్ట్లో తీసా తీసేసాను friends. Please support my channel friends. ఓకేనా ఫ్రెండ్స్, చాలా యమ్మీగా అయితే ఉంది పీతల కర్రీ అనేది. ఒకసారి అయితే నేను పీతల కర్రీ ఆల్రెడీ ఒకసారి పెద్ద పీతలు అనేది కర్రీ అనేది అప్లోడ్ చేశాను, పాత వీడియోస్లో అయితే ఉంటుంది. కొత్తదైతే ఇదైతే చిన్న పీతలు అన్నమాట, అంటే మీడియం సైజ్ పీతలు అన్నమాట. చాలా యమ్మీగా ఉంటుంది కర్రీ మాత్రం, చాలా యమ్మీగా ఉంది. నేను తింటూ అయితే చెప్తున్నాను, <laughs> ఏదంతా కొంచెం సౌండ్ వస్తుందని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. Please support my channel friends. My little world my little happiness. చాలా యమ్మీగా ఉంది. చూసారు కదా, పీత సైజ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్, చాలా యమ్మీగా ఉంది. అలాగే లైవ్లో ఉన్న పీతల మాట ఇవి. దీని యొక్క ఫుల్ వీడియో అయితే నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, బాయ్.